వాడు దాడి చేసిన వాడు వీర రాఘవరెడ్డి అంట, గోదావరి జిల్లాకు చెందిన ఆంధ్ర లంబడి కొడుకు. ఓకే, వాడు రామరాజ్యం అని పేరు పెట్టుకుని తెలంగాణ పూజారి మీద దాడి చేస్తున్నాడు వాడు. వినండి,
President.
In the name of God I take the oath. నాలాంటి వాడు బద్దకి దిక్కుకి ఇదే పని. ఇవాళ శబరిమల జడ్జిమెంట్. ఈ దేశంలో శ్రీరాముడికి అధికారం లేదు అని ఒక జడ్జి చెప్పిండు. ఇదే పని. కూర్చోండి, కూర్చోండి.
చెప్తున్నా, హైకోర్టు అన్నా సుప్రీంకోర్టు అన్నా నీకు తెలియదురా? వాళ్ళకు immunity article one twenty four sub clause four. ఎవడైనా ఇప్పుడు దాకా ఏ ప్రధానమంత్రి అయినా ఇంపీచ్ చేయగలిగారా?
చూసినావా? అంత పెద్ద ఆయన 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 మామూలు వ్యక్తి కాదు. ఆయన మామూలుగా ఈ పూజారులు ఎక్కువ చదువుకొని ఉండరు, ముఖ్యంగా ఈ ఆంధ్రాకి సంబంధించిన చెత్త బాడుకోలు, గోదావరి జిల్లాలో చెందిన. ఓకే, కానీ ఈయన హైలీ ఎడ్యుకేటెడ్. ఆయన రంగాచార్య గారు, chilkur balaji ఆయన ఇదే ప్రధాన అర్చకుడితో ఇంటర్వ్యూ ఉంది చూడండి. Highly educated. వాళ్ళ కొడుకు మాత్రము ఆయనకు ఒక కొడుకు ఇదే వృత్తిలో ఉన్నాడు, ఇంకో కొడుకు వేరే వేరే ఉద్యోగ వేరే ఉద్యోగం ఏమో చేస్తున్నట్టున్నాడు. సో ఆయన ఇది ప్రొఫెసర్ గా పని ప్రొఫెసర్ గా పనిచేసిండు హైదరాబాద్ యూనివర్సిటీలో. ఓకే, సో చేసి ఆయన ఇక ఇక ఇది దేవునికే తన జీవితాన్ని అంకితం చేసిండు. అది అది రిటైర్మెంట్ తీసుకు వాలంటరీ విఆర్ఎస్ తీసుకున్నాడు. సో తీసుకొని చేస్తున్నాడు. అంటే నేను ఏం చెప్తున్నా అంటే హైలీ ఎడ్యుకేటెడ్ ఉందన్నట్టు ఏ విషయం మీద అయినా వాస్తవం మాట్లాడతాడు, ఇట్లా లంగ కథలు వాడు. ఓకే, అట్లాంటిది ఎట్లా దాడి చేస్తాడు? ఇవాళ ఈ ప్లేస్ లా ఈ రామరాజ్యం అని పెట్టుకున్న ఆంధ్ర లంబడి కొడుకు ప్లేస్ లా ఏ ముస్లిం వాడో క్రిస్టియన్ వాడు ఉంటే కాంగ్రెస్ ఎట్లా ఎంత గొడవ చేసిన వాళ్ళు. కానీ ఆ ముస్లిం తోటి ఆ ఇంకోతోటి కూడా చేయించింది ఈ వాడుకోలే. సుంతి చేసుకొని ఆ ముస్లిం వేషం వేషం వేసుకొని లేకపోతే పైసలు ఇచ్చి వానితోటి చేయించేది. ఎందుకని? ఓట్ల కోసం. ఎన్నికల ముందు దేశ మన హిందూ సైనికులని చంపేసిండు పుల్వామా దాడిలో. మొన్న ఎన్నికల ముందు పార్లమెంట్ లో దాడి చేశారు పొగబాంబు. ఇప్పటివరకు ఏ దాడి మీద ఇన్వెస్టిగేషన్ జరగదు, దోషులకు శిక్షలు పడాయి. కాంగ్రెస్ లో అయినా అట్లా చేయలే, ఎవ్వడు చేసినా శిక్షలు పడ్డాయి. మళ్ళీ కాంగ్రెస్ హయాంలో చేయించింది వీళ్ళే, ఇప్పుడు బీజేపీ హయాంలో చేయిస్తుంది వీళ్ళే. అందుకే అంటున్నా బీజేపీ ఆర్ఎస్ఎస్ బాడకవులు వాని అధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారుతారు. వాళ్ళకి సంకనాకుతున్న బాడకవులు ఈ ఆంధ్ర బాడకవులు తయారయ్యారు. ఈ పవన్ పావలా కళ్యాణ్ గాడు, ఇట్లనే ఈ కుట్రల చంద్ర కుట్రల బాబు గాడు. ఓకే, అర్థమైందా? ముఖ్యమంత్రి గారికి పోలీస్ మిత్రులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందు అట్లాంటి వాటి పునరావృతం కాకూడదు. ఇట్లాంటి లంబడి కొడుకులకి వాని జీవిత ఖైదు వేసినా తప్పులేదు. ఓకే, మళ్ళా ఎవడన్నా అట్లా అట్లా తెలంగాణలో దాడి చేస్తా, అట్లా అరాచకం చేస్తా, మత కల్లోలం చేస్తా అంటే వాడిని వాడు ఉచ్చ పోసుకోవాలి, అంత భయపడాలి. కాబట్టి ముఖ్యమంత్రి గారికి అట్లనే పోలీసు మిత్రులకి నేను ప్రాధేయపడుతున్నా. ఓకే.